ఇక శంకర్ నేత్రాలయ వారి ఉచిత కంటి శస్త్రచికిత్సా శిబిరాన్ని తిరుచానూరులోని ఎన్ఆర్ఐ హైస్కూల్లో నిర్వహిస్తున్నారు. నవంబర్ 20 నుంచి 26 వరకు 7 రోజుల పాటు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించబడతాయి. ఇక నవంబర్ 24 నుంచి 28 వరకు కంటి శుక్లాలు ఉన్న వారికి మాత్రమే ఉచితంగా ఆపరేషన్లు చేయబడతాయని తెలియజేశారు. శంకర్ నేత్రాలయ మొబైల్ I surgical యూనిట్లో కంటి శస్త్రచికిత్సలు చేయబడుతుంది. ఇక చికిత్స పొందినటువంటి వారికి ఎటువంటి ఖర్చు లేకుండా ఐవాల్ లెన్స్ను, నల్ల కళ్లద్దాలను మందులతో సహా శస్త్రచికిత్సను అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర వ్యాధులకు మందులు వాడుతున్న వారు శిబిరానికి వచ్చేటప్పుడు సంబంధించినటువంటి రిపోర్ట్స్ తీసుకొని రావాలని సూచించారు. ఆధార్ కార్డు తప్పనిసరిగా వెంట తీసుకొని రావాలని డాక్టర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందకం హాస్పిటల్ డాక్టర్ నవీనాతో పాటు ఎన్ఆర్ఐ అధినేత తేజస్వి ఇతరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తేజస్వి. నేను Shri NRI English medium high school Tiruchanur correspondent. ప్రస్తుతం మన స్కూల్లో ఉచిత కంటి పరీక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏర్పాటు చేసిన వారు చెన్నై నుంచి శంకర్ నేత్రాలయ హాస్పిటల్కి చెందిన టీం. అండ్ దీన్ని స్పాన్సర్ చేసిన వాళ్ళు సి మంజులాదేవి గారు. సో ఆవిడకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ప్రస్తుతం ఈ క్యాంపు 2 రోజుల నుంచి ఇక్కడ జరుగుతుంది అనమాట. చాలా మంది వస్తున్నారు, parents, students, everyone are participating here. And ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ న్యూస్ స్ప్రెడ్ చేయడం జరిగింది. అండ్ చాలా మంది కూడా వస్తున్నారు, చేసుకుంటున్నారు, పోతున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళు యూజ్ చేసే సర్జికల్ యూనిట్స్ చాలా very like improved and developed improved instruments ని యూజ్ చేయడం జరిగింది, సర్జికల్ యూనిట్స్ ని జరిగింది. అండ్ ఇక్కడ వీళ్ళు 2 సర్జికల్ యూనిట్ వెహికల్స్ ని ప్రొవైడ్ చేశారు. ఇక్కడికి వచ్చి చెకప్ చేసుకొని డాక్టర్స్ దగ్గర సజెషన్స్ తీసుకొని ఎవరికైతే కంటి మీద పొర ఏర్పడి వాళ్ళకి ఆపరేషన్ ఖచ్చితంగా అవసరం అయితే వాళ్ళకి ఇక్కడ ఉచితంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. So to all the whole unit of Sankar Netralaya, I'm very thankful from our school, Shri NRI English medium high school, Tiruchanur. Thank you. అందరికీ నమస్కారం.
నమస్కారం సార్, నేను శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. తిరుచానూరులో శంకర్ నేత్రాలయ కంటి ఆసుపత్రి శ్రీమతి మంజుల మంగినపూడి గారు సంయుక్తంగా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపు గత 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు స్క్రీనింగ్ జరుగుతుంది సార్. కంటికి సంబంధించిన అన్ని సమస్యలను ఇక్కడ చెకప్ చేస్తారు. ముఖ్యంగా కంటిలో ఉన్నటువంటి శుక్లం ఎక్కువైతే దానివల్ల ఎక్కువ చాలా మంది చూపు రాకుండా పోతుంది.
శుక్లం ఉన్న వారికి పూర్తిగా ఒక్క రూపాయి లేకుండా పూర్తిగా ఉచితంగా కంటి ఆపరేషన్ జరుగుతుంది సార్. అదేవిధంగా కంటిలో ఉన్నటువంటి ఇతర జబ్బులు, రెటీనా, గ్లోకోమా, యూవియా, ఏదైనా ఇతర సమస్యలు, పిల్లలకు ఉన్న సమస్యలు ఉంటాయి కదా, ఇక్కడ చేయలేని వాటిని మేము శంకర్ నేత్ర మా హాస్పిటల్ పూర్తి ఉచితంగా ఇక్కడ నుంచి రెఫర్ లెటర్ రాసి పంపిస్తున్నాం. మేము ఇక్కడ రెఫర్ లెటర్ ఇచ్చిన పేషెంట్ అందరూ అక్కడ పూర్తిగా ఉచితంగా అక్కడ చూస్తారు. అది ఎంత ఖర్చు అయినా సరే అక్కడ పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. నమస్కారం సార్, మేము శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై నుంచి.